భారత క్రికెట్ దిగ్గజం లిటిల్ మాస్టర్ Sunil Gavaskar కు మహారాష్ట్ర ప్రభుత్వం షాక్ ఇచ్చింది. ముంబైలోని బాంద్రాలో ఇంతకు ముందు ఆయనకు కేటాయించిన 2000 చదరపు మీటర్ల స్థలాన్ని మహారాష్ట్ర సర్కార్ స్వాధీనం చేసుకుంది. ఆ స్థలాన్ని ముంబై రంజీ జట్టు సారథి అజింక్య రహానేకు కేటాయించింది. ఈ మేరకు ఏక్నాథ్ షిండే ప్రభుత్వం సోమవారం ఉత్తర్వులు జారీ చేసింది. పూర్తి వివరాల్లోకి వెళ్తే తనదైన ఆట తీరుతో దేశానికి రాష్ట్రానికి పేరు తెచ్చిన గవాస్కర్కు 1988లో అప్పటి మహారాష్ట్ర ప్రభుత్వం బాంద్రాలో 2000 చదరపు మీటర్ల స్థలాన్ని కేటాయించింది. ఇండోర్ స్టేడియం ఏర్పాటు చేయడంతో పాటు రాబోయే క్రికెటర్లకు శిక్షణ ఇవ్వడం కోసం ఆ స్థలాన్ని ఇస్తున్నట్లు తెలిపింది. కానీ లిటిల్ మాస్టర్ మాత్రం ఇప్పటి వరకు అక్కడ ఎలాంటి నిర్మాణం చేపట్టలేదు. ఆ స్థలం అలాగే ఉండిపోయింది. దాదాపు 36 ఏళ్లుగా ఎలాంటి ఉపయోగం లేకుండా పడుంది. దాంతో ఆ స్థలాన్ని ఇప్పుడు సర్కార్ స్వాధీనం చేసుకుంది. అనంతరం ఆ ఫ్లాట్ను అజింక్య రహానేకు కేటాయిస్తూ నిర్ణయం తీసుకుంది. అక్కడ క్రికెట్ అకాడమీ నిర్మాణం కోసం రహానేకు లీజ్కిస్తున్నట్లు ఉత్తర్వులో పేర్కొంది. కాగా Ajinkya Rahane ఒకప్పుడు టీమిండియాలో 3 ఫార్మెట్లలో కీలక ప్లేయర్గా ఉన్న విషయం తెలిసిందే. ఆ తర్వాత టెస్ట్లకే పరిమితమయ్యాడు. అనంతరం ఈ ఫార్మెట్లో కూడా విఫలం కావడంతో జట్టులో చోటు కోల్పోయాడు. ప్రస్తుతం దేశీవాళీ క్రికెట్ మాత్రమే ఆడుతున్నాడు. ముంబై రంజీ జట్టు సారథిగా కొనసాగుతున్నాడు.